హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు కొత్తగా వచ్చినటువంటి వెండి ప్లేట్స్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ వెండి ప్లేట్స్ అన్ని రకాల సైజులు ఉన్నాయండి. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇంచెలతో సహా మీకైతే చూపించబోతున్నానండి. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ మీకు బాగా అర్థమవుతాయి. ఇది ఒక మోడల్ అండి, కొంచెం లోతుగా అనిపిస్తుంది. స్టాండ్ అయితే ఇలా వచ్చిందండి, డిజైన్ ప్లేట్తో వచ్చిందండి. దేవుడి దగ్గరికి కానీ భోజనానికి కానీ చిన్న సైజు కాబట్టి పిల్లలకి అన్నం పెట్టడానికి చాలా బాగుంటాయండి. మంచి డిజైన్తో అయితే ఉన్నాయండి. చూసారా డిజైన్ ఎంత బాగుందో. వెనకాలైతే ఇలా స్టాండ్ ఏనుగులతో వచ్చాయండి స్టాండ్స్ అయితే. సైడ్ డిజైన్ అయితే ఇలా వచ్చింది చూసారా, ఏనుగులతో వచ్చాయి ఇవి. మంచి లుక్తో అయితే ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయండి. డిజైన్ ఏ విధంగా వచ్చిందండి. పైన అయితే ఇలా డిజైన్ వచ్చిందండి. ఇది ఒక మోడల్ అండి. కింద స్టాండ్ లేకుండా ప్లెయిన్గా అయితే వచ్చిందండి. సైడ్ డిజైన్ మాత్రం ఈ విధంగా వచ్చింది. డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. దీని వెడల్పు అయితే 6 ఇంచుల వరకు ఉందండి. మంచి లుక్తో అయితే ఉందండి. దేవుడి దగ్గర ఉపయోగించుకోవడానికి బాగుంటాయి, పిల్లల భోజనానికి కూడా బాగుంటాయండి. ఇవి చిన్న సైజు ప్లేట్స్ అండి. సైడ్ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. పైన అయితే ఇలా డిజైన్ వచ్చిందండి. మంచి లుక్తో అయితే ఉన్నాయండి. ఇది ఒక మోడల్ అండి. దాని మీద కొంచెం పెద్ద సైజ్ అండి. ఇది ఇంకొక మోడల్ అండి. దీని వెడల్పు అయితే 5.5 ఇంచు వచ్చిందండి. ఇది ఇంకొక మోడల్ అండి. ఇది స్టాండ్స్తో వచ్చిందండి, ఏనుగుల స్టాండ్తో వచ్చింది. కింద సైజ్ అయితే ప్లేటు ఇలా ప్లెయిన్గా వచ్చింది. సైడ్ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చిందండి. లోతు కొంచెం ఎక్కువగా అనిపిస్తుందండి. లుక్ అయితే చాలా బాగుంది. ఇది కూడా 5.5 వచ్చిందండి.
లోతు కొంచెం ఎక్కువగా అనిపిస్తుందండి. ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి, దేవుడి దగ్గర ఫ్రూట్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది ఒక మోడల్ అండి. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. అంచు అయితే ప్లెయిన్గా వచ్చిందండి. లుక్ మాత్రం చాలా చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. చూసారు ఎంత బాగుందో డిజైను. అంచులు మాత్రం ఇలా ప్లెయిన్గా వచ్చింది. కింద స్టాండ్ అయితే ఈ విధంగా వచ్చాయి. హాల్ మార్క్ అయితే 92.5 అండి. అంచు అయితే ఇలా ప్లెయిన్గా వచ్చింది. చాలా బాగుందండి. ఇవి భోజనం ప్లేట్స్ అండి. ఈ ప్లేట్ అయితే 6.5 ఇంచు వరకు ఉందండి వెడల్పు అయితే. లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇవైతే 170 గ్రామ్స్ నుంచి 250 గ్రామ్స్ వరకు ఉన్నాయండి. ముందు చూపించడం అయితే 100 గ్రామ్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. అవి సైజుని బట్టి అయితే ఉంటాయి. మంచి లుక్తో ఉన్న ఈ ప్లేట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. ఇది ఒక వేరొక సైజు ప్లేట్ అండి. అన్ని ప్లేట్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. డిజైన్ పరంగా కానివ్వండి, క్వాలిటీ పరంగా కానివ్వండి, చాలా చాలా బాగున్నాయి ఇవి. మంచి లుక్తో అయితే ఉన్నాయండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే వాళ్ళు పూర్తి వివరాలు అయితే చెప్తారండి. వీళ్ళు హోల్సేల్గా చేస్తూ ఉంటారండి. వీళ్ళ దగ్గర అయితే హోల్సేల్ రేట్స్ ఉంటాయి. నెట్ వెయిట్ అయితే ఉంటుందండి. వేస్టేజ్ కానివ్వండి, మేకింగ్ ఛార్జెస్ కానివ్వండి, ఏవి ఉండవండి. మంచి లుక్తో ఉన్న ప్లేట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది కూడా 6.5 ఇంచ్ అయితే ఉందండి. చాలా బాగుందండి ప్లేట్ అయితే. నెక్స్ట్ ఇంకో ప్లేట్ చూద్దామండి. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చాయండి. ఇది ఒక డిజైన్ అండి. స్టాండు ఇలా వచ్చింది. సైడ్ అంచులు మాత్రం ప్లెయిన్గా వచ్చాయండి. ఇవన్నీ కూడా మీడియం సైజ్ అండి.
ఇవి 7.5 వరకు అయితే ఉన్నాయండి. కొంచెం పెద్ద సైజ్ అండి ఇది. ఇవన్నీ కూడా చిన్న సైజ్ ప్లేట్స్ అండి. ఇప్పుడైతే నేను పెద్ద సైజ్ ప్లేట్స్ చూపిస్తానండి. ఇవండి చాలా పెద్ద సైజ్ అండి. ఒక్కొక్కటికి అయితే మనం చూద్దామండి. ఇవన్నీ కూడా అంచులు డిజైన్తో వచ్చాయండి. మంచి వెయిట్ అయితే ఉన్నాయండి. ఇవైతే ఒక్కొక్కటి హాఫ్ కేజీ నుంచి స్టార్ట్ అవుతాయండి. హాల్ మార్క్ అయితే 92.5 అండి. ఇవన్నీ కూడా అర కేజీ నుంచి స్టార్ట్ అవుతాయండి. చాలా మందంగా ఉన్నాయండి. మంచి లుక్తో అయితే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ఇవి ఇంచెస్ లెక్కలో అయితే 10 ఇంచెస్ వరకు ఉందండి. సైజ్ అయితే చాలా బాగుందండి. పెద్ద సైజ్ అండి. అంచు అయితే ఇలా డిజైన్తో వచ్చిందండి. కింద స్టాండ్స్ ఇలా వచ్చాయి. 92.5 హాల్ మార్క్ అండి. నెక్స్ట్ ఇది ఒక సైజ్ అండి. చాలా వెయిట్తో ఉన్నాయండి. ఇవైతే హాఫ్ కేజీ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు నేను చూపించేది హాఫ్ కేజీ అండి. ఇది డిజైన్ పరంగా కానీ లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంది. కింద అయితే ఇలా వచ్చిందండి. ఇదైతే 11 ఇంచెస్ వరకు ఉందండి. ముందు చూపించిన దానికంటే కూడా ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. నెక్స్ట్ ఇది ఒక సైజ్ అండి.
డిజైన్ అయితే ఇలా వచ్చింది. అంచు కూడా ఇలా డిజైన్తో వచ్చింది. కింద స్టాండ్లు ఇలా వచ్చాయండి. ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది ఇంచెస్ లెక్కలో అయితే 12 ఇంచుల దాకా ఉందండి. ముందు చూపించిన వాడికంటే కూడా ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. ఇవి అంచులు అయితే ప్లెయిన్గా వచ్చాయండి. వాటి మీద కూడా కొంచెం చిన్న సైజ్ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది. అంచులు డిజైన్ కాకుండా ప్లెయిన్గా అయితే వచ్చాయండి. 92.5 హాల్ మార్క్ అండి. ఇది ఇంచెస్ లెక్కలో అయితే 10.5 ఇంచుల వరకు అయితే ఉందండి. ఇది కూడా పెద్ద సైజ్ అండి ప్లేటు. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పై నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే వాళ్ళు పూర్తి వివరాలు చెప్తారండి. హోల్సేలర్స్ కాబట్టి రీజనబుల్గా ఉంటాయండి రేట్స్ అయితే. ఇదొక సైజ్ ప్లేట్ అండి. చిన్న సైజ్ అండి ఇది. ఇదైతే 8 ఇంచుల వరకు అయితే వచ్చిందండి. ఇలా వచ్చింది. కింద సైడ్ అయితే స్టాండ్స్ ఏం రాలేదు. చాలా చాలా బాగున్నాయండి ఈ ప్లేట్స్. ఈ ప్లేట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టు చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇదొక సైజ్ ప్లేట్ అండి. ఇదైతే 9 ఇంచుల వరకు అయితే ఉందండి. ప్లెయిన్గా అయితే వచ్చిందండి. కింద స్టాండ్స్ ఏమి రాలేదు. లుక్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఇది ఒక సైజ్ ప్లేట్ అండి. ఇవి స్టాండ్స్తో వచ్చిందండి. అంచులైతే డిజైన్ వచ్చింది.
ఇది 11 ఇంచుల వరకు అయితే ఉందండి. పెద్ద సైజ్ అండి. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. వెనకాలైతే ఇలా వచ్చిందండి. ఇది అష్టలక్ష్మి చెంబండి. పూజలకి వ్రతాలకి చాలా బాగుంటుందండి. చాలా మంచి లుక్తో ఉందండి. అష్టలక్ష్మి అమ్మవారి ప్రతిమ చాలా నీట్గా ఉన్నాయండి. లోపల కూడా ఇలా బాగా వచ్చింది ఫినిషింగ్ అయితే. ఆభరణాలతో సహా నీట్గా అయితే అమ్మవారి ప్రతిమ ఉందండి. ఇదైతే 250 గ్రాములండి. చూసారా ఫినిషింగ్ ఎంత బాగుందో, చాలా మంచి లుక్తో అయితే ఉందండి. ఇలా వచ్చిందండి. పైన అమ్మవారి ప్రతిమలు కానివ్వండి, లీఫ్ డిజైన్ కానివ్వండి, మంచి లుక్తో అయితే ఉందండి. ఫినిషింగ్ చాలా చాలా బాగుంది. అమ్మవారి ఆభరణాలతో సహా అయితే నీట్గా చెక్కారండి. అడుగైతే ఇలా వచ్చింది. ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా మందంగా అనిపిస్తుందండి. అంచు కూడా చాలా నీట్గా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.